ఈరోజు అయితే జీడి తోటకు వచ్చామండి. జీడి తోటకు వచ్చేసి అలా జీడి పిక్కలు ఏరుకొని అలా వెళ్ళిపోతున్నామండి పిల్లలతోని. ఎందుకంటే వీళ్ళిద్దరు అయితే మామూలుగా ఏరలేదండి. ఈరోజు ఉదయం 7ంటికి వస్తారండి. 7ంటికి వచ్చి అలాగే ఏరుకొని అలాగే వెళ్ళిపోతున్నామండి. ఇది మొత్తం ట్రైబల్ ఏరియా అండి ఇది. అదిగోండి అక్కడ మా వైఫ్ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. జీడి పిక్కలు మామిడి పళ్ళు పట్టుకుని వెళ్ళిపోతుందండి. మొత్తం ట్రైబల్ ఏరియా అండి ఇదంతా, కొండ ప్రాంతం. అసలు మొత్తం ఎవరికి ఎవరు కూడా కనిపించరు, అంత డేంజర్గా ఉంటుంది నైట్ అయితే. ఎందుకంటే తోటలోనైతే కొండ మామిడి పళ్ళు ఏరామండి. అసలు ఒకసారి తిన్నారంటే లైఫ్లో మీరు వదలరండి. ఇదిగోండి ఇవన్నీ కొండ మామిడి పళ్ళు అండి. మాకు కొండ ప్రాంతంలో అరుదుగా దొరుకుతాయి ఇవి. ఒకసారి తిన్నారంటే అసలు లైఫ్లో వదలరండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి జీడి పిక్కలన్నీ ఏరుకొని ఒక 2 కిలోలున్నర ఉంటాయండి. పొద్దున్న వచ్చి ఏరామండి.
ఇంటర్ కాలేజ్ అంటే ఐటీడీఏ.
ఇదిగోండి ఇక్కడ కాలేజీ సప్లిమెంటరీ అవుతుందండి ఇంటర్ వాళ్ళకి.
ఏ పేరు ఉంది కదా, అది కాకుండా ఇంకా ఎక్కడ ఉంది ఇంటర్?
ఐటీడీఏలో ఉంది.
ఉంది అయితే.